ఇక్కడొస్తే మనకు అంటే ఎట్లాంటి అనుభూతి ఉంటది? అసలు ఎందుకు రావాలి ఇక్కడికి?
అంటే నా ఇప్పుడు ఋషులు చ ఇక్కడ నాన్నగారు ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల నలభై నాలుగో ఋషి అతను.
నాన్నగారు ఏంటి?
ఇక్కడ చైతన్యం అనేది ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడున్న సొసైటీలోని చాలా చాలా రేర్. నాన్నగారి స్థితి అనేది చాలా రేర్ అది. ఆహ్, మనకి ఇక్కడికొస్తే ఆధ్యాత్మిక ముక్తి అంటే మనకిప్పుడు మనం చేసే ఇప్పుడు మన మన స్థితిని ఇప్పుడు నాన్నగారి చైతన్యం మనలో వస్తే ఇంకా మనకి ఇంకా అది చేసే శక్తి మనకి కేప కేపబిలిటీ అనేది పెరుగుతుంది.
అసలు లేదు.
అది చాలా రేర్. ఇంకా ఆధ్యాత్మిక బిడ్డలుగా అంటే ఇప్పుడు ఆధ్యాత్మిక ముక్తి కంటే మనకిప్పుడు నెక్స్ట్ జన్మలు అది అనేది మనకి ఏంటి ఏది అని తెలీదు. కానీ ఇక్కడ నాన్నగారు బిడ్డలుగా మనకి కంప్లీట్‌గా ఆధ్యాత్మిక ముక్తి అంటే ఇప్పుడు ఇక్కడితో ఆహ్, శూన్యంలో శూన్య అది హ్మ్.
పరమాత్మ చైతన్యం.
పరమాత్మ చైతన్యంలోకి వెళ్ళిపోతాం. మన మన మరణం తర్వాత ఆధ్యాత్మిక అదే పరమాత్మ చైతన్యంలోకి వెళ్ళిపోతాం మనం.
ముక్తికెళ్ళి
నాన్నగారి బిడ్డలుగా. అతని దగ్గర సేద తీరడం కానీ, అది ఎక్స్‌పీరియన్సెస్ అంతా అది చాలా మిస్ అవుతాం అంతే.
<chuckles> లోపలికెళ్ళిపోయాక.
నాన్నగారి నుంచి అది అతను అజ్ఞాత అజ్ఞాతంలోకెళ్ళిపోయిన తర్వాత నాన్నగారి దగ్గర సేద తీరడం అదంతా చాలా మిస్ అవుతాం. ఆ ఎక్స్‌పీరియన్స్ అనేది చాలా
నాన్నగారు మన నుండి ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేసేవాళ్ళా?
నాన్నగారు మన దగ్గర నుంచి అసలు ఎక్స్‌పెక్ట్ చేయరు. మన దగ్గర మనం జస్ట్ మన అతన్ని చైతన్యం స్వీకరించడం తప్ప అతను ఇంకేం అడగడు మన నుంచి. అన అతన్ని నమ్మి స్వీకరించడం తప్ప ఇంకేమీ ఎక్స్‌పెక్ట్ చేయరు. అతను ఎక్స్‌పెక్టేషన్ కూడా కాదు. అతను అడుగుతారది. అంతే.
మనం బావుండాలి అని కోరుకుంటారు.
అంతే. అంటే ఒక తండ్రి బిడ్డలు ఎలాగో బావుండాలి, ఎంత సక్సెస్‌ఫుల్‌గా అవ్వాలి, ఎంత బావుండాలి అని చెప్పేసి కోరుకుంటారో అంతే ఒక తండ్రి అతను అలా కోరుకుంటారు తప్ప, అతను మన నుంచి ఎక్స్‌పెక్టేషన్స్ అలాగేమి ఉండవు.
మనం కనుక్కొని పొందలేకపోయినా, చేయలేకపోయినా పెయిన్ వస్తది.
ప్రతి కార్యక్రమంకి ఆశ్రమంలో జరిగే ప్రతి కార్యక్రమంకి ఇక్కడికొస్తుంటాం.
ఇప్పుడు స్టార్టింగే అంటే ఇక్కడికొచ్చినాక don't expect expect accept expectation అనేది లేకపోతే మనకి ఏ పెయిన్ ఉండదు.
పౌర్ణమి, కార్తీక పౌర్ణమి కానీ, ఏ పౌర్ణమికి ఇక్కడికి ఏం జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా, మాఘ పౌర్ణమికి అలాగా జరుగుతుంటాయి కదా! ఆ క ప్రతి కార్యక్రమంకి వస్తుంటాం.
ఇప్పుడు ఒక మేడం, అంటే మీరు యూత్ కదా, ఎట్లా మీరు యూత్కి ఏం చెప్పగలుగుతారు నాన్నగారి గురించి?
ఎంగే మేడం నాకు
మనం ఎట్లా ఉంది మీ
అన్ని సందేశాలు నేను ఇవ్వలేనండి.
ఏంటమ్మా?
అంటే ఎట్లా ఉంది మీ మీరు మీ ఎక్స్పీరియన్స్ చెప్పారు కదా.
అంటే నాకిప్పుడు ఎక్స్‌పీరియన్స్ అయింది కాబట్టి నాకు తెలుసు నాన్నగారు ఏంటి, అతని స్థితి ఏంటి, ఏంటి అని చె అతని చైతన్యం ఏంటి, అతను ఆహ్, ఇక్కడికొస్తే మన ఇక్కడకు ఆశ్రమంకొచ్చిన తర్వాత చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది. ఏ టెన్షన్స్ ఎక్కడున్నా, ఎంత బయటన ఎక్కడ ఎంత టెన్షన్స్ ఉన్నా ఇక్కడికొస్తే మాత్రం చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది.
ను నాన్నగారిని కలవడానికి ముందు, కలిసిన తర్వాత నీ లోపల ఏదైనా మార్పొచ్చిందా?
ఆ అట్మాస్ఫియర్ గాని. అహా! అంటే ఆలోచన విధానం మారింది. అంటే ఒక ఏంటి అ అర్థం చేసుకొని అనలైజ్ చేసే సిట్యుయేషన్ సిట్యుయేషన్ అనలైజ్ చేసే ఇది కానీ, అంటే నాలో అంటే నా డెడికేషన్ కానీ, నేను పెట్టగల నా శక్తి కానీ, అది ఫిజికల్ ఆహ్, ఫిజికల్ కేపబుల్ కేపబిలిటీ అని మెంటల్‌గా అని నేను అర్థం అది నా కెపాసిటీ అనేది ఇంక్రీజ్ అయింది నాకైతే.